ఇక నుండి ఈ తప్పు మనం చేయవద్దు. మనందరం సుఖంగా హాయిగా జీవించే రోజులైతే వచ్చాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం పట్ల అవగాహన అయితే పెరిగింది. ఒకప్పల్లా లేదండి, టెక్నాలజీ అయితే పెరుగుతుంది. రోజు రోజుకు టెక్నాలజీ ఎంత పెరుగుతుందో రోగాలు కూడా అలాగే పెరుగుతున్నాయి. చాలామంది జబ్బుల బారిన అయితే పడుతున్నారు. ఎంతో కొంత ఆరోగ్యం మీద అవగాహన పెరిగి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. రోగం వచ్చిన తర్వాత బాధపడకుండా రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చాలామంది అయితే మారుతున్నారు. ఇంకా ఈ మధ్యలో మహిళలు కూడా అండి ఉదయం చాలామంది వాకింగ్ చేస్తున్నారు, యోగా క్లాసెస్కి వెళ్తున్నారు. కొన్ని కొన్ని క్యాంపులా పెట్టేసి యోగా క్లాసెస్ కూడా ఇస్తున్నారు. చాలా ఫుడ్ కూడా అండి ఏది పడితే అదైతే తినట్లేదు. ఒకప్పుడు ఆయిల్ ఫుడ్ అంటే చాలామంది ఇష్టంగా తినేవాళ్ళు. ఇప్పుడు చాలామంది ఆయిల్ ఫుడ్ మానేస్తున్నారు, నిల్వ పచ్చళ్ళు మానేస్తున్నారు. ఒకరిని చూసి ఒకరైతే బాగా చేంజ్ అవుతున్నారు, ఆరోగ్యం పట్ల కేరింగ్ అయితే తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరం ఆరోగ్యాన్ని కాపాడుకునేదాన్ని ఈ రోజు నుండి అందరం ఆచరించే ప్రయత్నం అయితే చేద్దామండి. ఎర్లీ డిన్నర్ అండి. ఎర్లీ డిన్నర్ అలవాటు చేసుకుంటే ఏంటంటే సగం కంటే ఎక్కువ రోగాలు రాకుండా మనల్ని మనం కాపాడుకున్నట్లే. దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా ఉండడానికి కూడా ఇది బెస్ట్ టెక్నిక్గా అయితే పనిచేస్తుంది. అదే సాయంత్రం ఏడింటికల్లా భోజనం చేయడం అండి. ఎవరైనా సరే అండి, ఇంట్లో ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే వండింది వేస్ట్ అవుతుంది, ఈరోజు అయితే తినేసి రేపటి నుండి మానండి అన్నా కూడా మీరు అది వేస్ట్ అయినా మంచిదే అండి. బయట అయితే పడేయండి కానీ మీ పొట్టలో అయితే వేయకండి. అన్నం ఊరికే వస్తుందా అట్లా అనకండి. రోగాల్ని కొని తెచ్చుకోవడం కన్నా తినకుండా పొట్టను మాడిస్తేనే ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ప్రొద్దుపోయి తినడం అండి, దాన్ని అయితే మహాపాపంగా భావించండి. మన్నించరాని నేరాన్ని ఇక నుండి మన శరీరం చేత మనమైతే చేయించవద్దు. కొంతమంది అండి సాయంత్రం కొత్తగా అలవాటు అయితే చేసుకుంటూ ఉంటారు, సా ఎర్లీ డిన్నర్ వల్ల చాలా లాభాలు ఉన్నాయని. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొత్తలో కాస్త నిద్ర అయితే పట్టదండి సరిగ్గా. తినకపోవడం వల్లనే నిద్ర పట్టది అని అనుకుంటూ ఉంటారు. కొన్ని రోజులు అయితే అదే అలవాటు అయిపోతుందండి. మళ్ళీ రాత్రి కలలో కూడా అన్నీ తిన్నట్లయితే కలలు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని రకాల కలలు కూడా వస్తూ ఉంటాయి. బట్ ఏంది అంటే ఏదేమైనా కూడా సాయంత్రం ఏడు గంటల కల్లా భోజనం అయితే తినడం ప్రతి ఒక్కరం అలవాటు చేసుకోవాలి. పిల్లలకు కూడా అలవాటు చేసుకోవాలి. మనకే మంచి మంచి ఆరోగ్యం గురించి తెలియనప్పుడు మన పిల్లలకి ఎవరు చెప్తారు? అందుకే ప్రతి ఒక్కరం పెద్దలుగా మనం మంచి మార్గంలో నడవాలి, పిల్లలను బంగారు బాటలో అయితే నడిపియాలి. పెద్దవాళ్ళు ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారండి. అందుకే మనం మంచి ఆరోగ్యంగా ఉండాలి, పిల్లల్ని కూడా ఆరోగ్యంగా ఉంచాలి. మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ ఇంట్లో అందరినీ ఆరోగ్యంగా ఉంచండి, మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా ఆరోగ్యంగా ఉంచండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో. ప్రతి ఒక్కరూ సాయంత్రం ఏడింటికల్లా భోజనం చేయడం అలవాటు చేసుకోండి. మళ్ళీ ఉదయం ఏడింటి వరకు ఎలాంటి ఆహారం తీసుకోవద్దు, ఓన్లీ వాటర్ మీద మాత్రమే ఉండాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.